ఇన్స్టెంట్ గ్లో గురించి పార్లర్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఫేస్ ప్యాక్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. జస్ట్ 2 రూపీస్ బ్రూ ప్యాకెట్ తీసుకొని దాన్ని కట్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. అలానే చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత దీంట్లో పాలు పోసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ పాలు పోసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఫేస్ వాష్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకొని ఒక 15 మినిట్స్ ఉంచుకున్న తర్వాత చల్లనీటితో వాష్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడంతో ఫేస్ గ్లోగా ఉంటుంది. అలానే పార్లర్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you.